వ్యతిరేకించండి కార్మిక వ్యతిరేక బడ్జెట్ను, కార్మికుల వ్యతిరేక బడ్జెట్ను, ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరించే బడ్జెట్ను, ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరించే బడ్జెట్ను, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ నిధులు పెంచ పెంచలేని బడ్జెట్ను, వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీలో నిధులు పెంచని బడ్జెట్ను, రైతులకు నాలుగు చట్టాలు అమలు చేస్తున్న బడ్జెట్ను, ఆ రైతులకు వ్యతిరేకమైన బడ్జెట్ను, కార్పొరేట్లకి రుణమాఫీ చేసే బడ్జెట్ను, కార్పొరేట్లకు రుణమాఫీ చేసే బడ్జెట్ను, అంబానీ అదానీలకు దోసిపెట్టే బడ్జెట్ను, పేదలకు అన్యాయం చేస్తున్న బడ్జెట్ను, కార్మికులకు అన్యాయం చేస్తున్న బడ్జెట్ను, రైతులకు అన్యాయం చేస్తున్న బడ్జెట్ను, చేతి వృత్తిదారులకు అన్యాయం చేస్తున్న బడ్జెట్ను, సకల జనులకు వ్యతిరేకమైన బడ్జెట్ను నశించాలి.
వ్యతిరేకించండి, వ్యతిరేకించండి,
కేంద్ర ప్రభుత్వ ఆర్థిక విధానాలు, పేద ప్రజలను వంచించే ఆర్థిక బడ్జెట్ను.
నశించాలి. ప్రవేశపెట్టినటువంటి కార్మిక, రైతాంగ, పేద ప్రజల వ్యతిరేక బడ్జెట్ నిరసిస్తూ దేశంలో ఉన్నటువంటి వామపక్ష పార్టీలు మొత్తం ఈరోజు నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా భద్రాచలం పట్టణంలో C P M, C P I, New Democracy, Mass Line కమిటీల ఆధ్వర్యంలో స్థానిక అంబేద్కర్ సెంటర్లో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యులు ఏజే రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వామపక్షాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిర్మలా సీతారామన్ గారు కేంద్ర ప్రభుత్వం తరపున ప్రవేశపెట్టిన బడ్జెట్కి నిరసన కార్యక్రమాలు వారం రోజుల పాటు నిర్వహించాలని దేశవ్యాప్తంగా నిర్ణయం జరిగింది. ఈ నిర్ణయంలో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో కేంద్ర అనేక అంశాలని గంటల పాటు చదివి వినిపించారు. కానీ ఈరోజు వామపక్షాల తరపున మేము అడుగుతున్నాం, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులే అన్నప్పుడు ఆ మనుషులుగా ఉన్నటువంటి నూట నలభై కోట్ల మంది ప్రజల్లో ఇవాళ గవర్నమెంట్కి IT కట్టేటువంటి ఇరవై కోట్ల మంది పోను, మిగతా నూట ఇరవై కోట్ల మంది ప్రజలకి వాళ్ళు గనక మనుషులే అని చెప్పేసి మీరు భావిస్తే ఆ మనుషుల్లో ఉన్నటువంటి వ్యవసాయ కూలీలు, అలాగే మధ్యతరగతి ప్రజలు, శ్రామిక ప్రజానీకం, మహిళలు, సామాజిక తరగతులు, వీళ్ళందరికీ అనుకూలంగా నిర్ణయించినటువంటి వరాలు కానీ, పథకాలు కానీ, ఇవాళ సంక్షేమ సౌకర్యాలు కానీ ఏం బడ్జెట్లో ప్రవేశపెట్టారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతూ ఉన్నాం. ఈరోజు పట్టణ ప్రాంతాలకు కూడా గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని విస్తరించండి మహాప్రభు అని చెప్పేసి గత పదేళ్లుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ పట్టణ ప్రాంతాలకి వందల కొద్ది వేల కొద్ది కుటుంబాలు వలసలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇక్కడ కూడా పనులు లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి వామపక్షాలు ఒత్తిడితో వచ్చినటువంటి గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకి తీసుకురామని చెప్పేసి అడిగాం. కానీ పట్టణాలకి ఆ పథకాన్ని విస్తరించట్లేదు. పైగా ఆ పథకానికి గత సంవత్సరం కేటాయించిన బడ్జెట్ కంటే ఈ సంవత్సరం బడ్జెట్లో నిధులు కేటాయింపు తగ్గించారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి జాబ్ కార్డుల్ని ఈ నాలుగేళ్లలో డెబ్బై ఆరు లక్షల జాబ్ కార్డుల్ని తొలగిస్తే కొత్తగా ఇచ్చిన జా జాబ్ కార్డులు కేవలం ఇరవై లక్షలు మాత్రం ఇచ్చారు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకి ఆసరాగా ఉన్నటువంటి ఉపాధి హామీ పథకాన్ని ఎత్తివేసే కుట్ర ఈ బడ్జెట్లో జరిగింది. అందుకని ఈ బడ్జెట్ని వామపక్షాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఆ లేబర్ కోడ్ని అమలు చేసేదానికి ఇవాళ ఇతోధికంగా ఉపయోగపడే బడ్జెట్ ఈ కేంద్ర బడ్జెట్. ఈ లేబర్ కోడ్లు రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి దేశం అంతా అమలు జరగబోతూ ఉన్నాయి. ఈ లేబర్ కోడ్లు అమలు జరిగితే ఇవాళ కార్మిక వర్గానికి యూనియన్ పెట్టుకునేటువంటి ప్రాథమికమైన హక్కు కానీ, యాజమాన్యాలతో బేరసారాల హక్కు కానీ, సమ్మెలు చేసే హక్కు కానీ ఇవన్నీ రద్దు కాబడుతున్నాయి. కాబట్టి ఈ బడ్జెట్ కార్పొరేట్ అనుకూలమైనటువంటి బడ్జెట్ తప్ప కార్మిక వర్గానికి అనుకూలమైన బడ్జెట్ కాదు. అందుకనే దీన్ని వామపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. అంతేకాదు, ఇవాళ కార్పొరేట్ శక్తులకి ప్రభుత్వ రంగ సంస్థల మొత్తాన్ని కూడా అప్పనంగా అప్పగించేటువంటి బడ్జెట్గా ఈ బడ్జెట్ ఉంది. అందుకనే కార్పొరేట్ వాళ్ళకి ఇవాళ వేయాల్సినటువంటి కార్పొరేట్ ట్యాక్స్ని ఈరోజు ప్రభుత్వం తగ్గించింది. ఇవాళ నాలుగు నుంచి పది శాతంగా పెంచాల్సినటువంటి ఆ కార్పొరేట్ ట్యాక్స్ని ఈరోజు గవర్నమెంట్ రద్దు చేసి పది లక్షల కోట్ల రూపాయల వాళ్ళకి సబ్సిడీలు, రాయితీలు ఈ బడ్జెట్లో ప్రకటించారు. అంటే ఈ బడ్జెట్ ఎటు నుంచి ఎటు చూసినా సరే ఇవాళ పేదలకు కానీ కష్టజీవులకు కానీ ఏ వర్గానికి కూడా ఉపయోగపడేటువంటి బడ్జెట్గా ఈ బడ్జెట్ లేదు. అందుకనే ఇవాళ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, మొత్తం బడ్జెట్ని సవరించండి. ఇవాళ మార్చి నెలలో రెండో దశ పార్లమెంట్ సమావేశాలు జరగబోతూ ఉన్నాయి. ఈ రెండో దశలో జరిగేటువంటి పార్లమెంట్ సమావేశాల్లో మీ కేటాయింపులు సవరణ చేయండి. మీ కేటాయింపుల్లో ఇవాళ పట్టణ ప్రజలకి, పేదలకి, గ్రామీణ ప్రజలకి, గ్రామీణ పేదలకి, కార్మిక వర్గానికి, మహిళలకి, వివిధ సామాజిక తరగతులకి అనుకూలమైనటువంటి బడ్జెట్గా కేటాయింపుల్లో సవరణ చేసి.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ఇటు కార్మిక కార్మికులకు, రైతాంగానికి, పేదలకి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ కాబట్టి ఈ బడ్జెట్కి నిరసనగా దేశవ్యాప్తంగా వామపక్ష పార్టీలు వారం రోజుల పాటు నిరసన తెలియజేయాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భారత communist party C P I, C P M party, M L New Democracy, M L Prajapantha, Mass Line పార్టీలు ఈరోజు ఈ భద్రాచలం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నిరసనలో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా రైతు రైతులకి, కార్మికులకి, అలాగే అనేక పేద వర్గాలకి వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ని నిరసిస్తూ ఈరోజు చేస్తున్నటువంటి దాంట్లో ప్రధానంగా ఇందాక మన సోదరుడు చెప్పినట్టు ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధర హామీ కల్పించాలని, అలాగే పట్టణ ప్రాంతాల్లో కూడా ఈ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అమలు చేయాలని అనేక డిమాండ్లు కార్పొరేట్ శక్తులకి వత్తాసు పలుకుతున్నటువంటి కేంద్రంకి ఏదైతే ఉందో ఈ దేశంలో ఉన్నటువంటి రెండు వందల మంది శతకోటీశ్వరులపై నాలుగు శాతం పన్ను పెంచాలని అనేక డిమాండ్లతోని ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అనేక ప్రాంతాల్లో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు మన భద్రాద్రి భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కేంద్ర ప్రభుత్వం ఈ కా మన కార్మికులు, రైతులు, పేదలకు వ్యతిరేకంగా బడ్జెట్ని కొనసాగిస్తే భవిష్యత్తులో ఆందోళన కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
కార్యక్రమాన్ని జరుపుతూ ఉన్నాము. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ ప్రజా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్. ఈ బడ్జెట్ని వెనక్కి తీసుకొని ప్రజలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ని ప్రవేశపెట్టే వరకు ఉద్యమాలు చేస్తామని చెప్పేసి, అది కార్మికులకి, తర్వాత పేద ప్రజలకి, వ్యవసాయ కార్మికులకి అందరికీ కూడా వ్యతిరేకమైనటువంటి బడ్జెట్ ఇది. ఈ బడ్జెట్ వల్ల పేదోళ్ళు ఇంకా మరింత పేదోళ్ళు అయ్యే అవకాశం ఉంది. అట్లనే గ్రామీణ ప్రాంతాల నుంచి రైతులందరూ కూడా ఇవాళ పట్టణ ప్రాంతాలకి వలస వస్తున్నారు, ఇతర దేశాలకి, ఇతర రాష్ట్రాలకి వలస పోతున్నారు. అందుకని ఈ బడ్జెట్ వల్ల పేదోళ్ళు మరింత పేదోళ్ళు అయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బడ్జెట్ని వెనక తీసుకొని రేపు మార్చిలో జరగబోయే పార్లమెంటు సమావేశాల్లో వెంటనే పేదలకు అనుకూలమైనటువంటి బడ్జెట్ ప్రవేశపెట్టాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
ప్రవేశపెట్టినటువంటి కేంద్ర బడ్జెట్కు వ్యతిరేకంగా ఈ ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు అనేక విషయాలు చెప్పారు. ప్రధానంగా ఇది కార్మిక వ్యతిరేక బడ్జెట్. ఎందుకని ఒక పక్క ఇప్పటికే చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఉపాధి లేక ఇతర దేశాలకి దొంగతనంగా పోతూ ఉంటే చూస్తున్నాం. ఇటీవల కాలంలో అమెరికాలో ఈ మోడీ గారు ఇక్కడ గడ్డం సవరించుకుంటూ బ్రహ్మాండంగా ఉంది భారతదేశం అని చెప్తా ఉన్నాడు. ఆ బ్రహ్మాండంగా ఉన్నటువంటి భారతదేశానికి బేడీలేసి కాళ్ళ కడియాలేసి ఇలా భారతదేశానికి తీసుకొస్తా ఉన్నారు. బాగా చదువుకున్నటువంటి నిరుద్యోగులు ఈ దేశంలో పనిదొరక్క ఇతర దేశాలకి అనేక దొంగ మార్గాల్లో పోయి సరైన పత్రాలు లేవని చేస్తూ ఉంటే ఇలా ఇలా ప్రపంచ మేధావి లేదు, ఇవాళ అంత ప్రపంచంలో మోడీ గారికి ఉన్నంత విలువ ఎవరికి లేదని చెప్పేటువంటి ఈ మోడీ గారు ఆ ట్రంప్ దగ్గరికి పోయి చేతులు కట్టుకొని ఆయన చెప్పింది ఇవాళ వాళ్ళందరినీ కూడా ఏది మామూలు విమానాల్లో కాదు, అంటే ఏదైతే సైనికులు వాడేటువంటి విమానాలు ఉంటాయో ఆ సైనికులు వాడే విమానాల్లో ఏదైతే ఆయుధాలు సరఫరా చేసేటువంటి అటువంటి దిక్కుమాల ప్లేట్లలో ఇవాళ భారతదేశానికి తీసుకొచ్చి ఆ విధంగా అవమానపరుస్తూ ఉంటే ఇవాళ మోడీ గారికి చేమంతు కూడా లేదు. మరి ఎందుకని ఇవాళ భారతదేశం అభివృద్ధి అయ్యి ఉపాధి ఉంటే వాళ్ళ ఇతర దేశాలకి ఆ విధంగా దొంగ మార్గాల్లో పోతారని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇదే కాదు, ఇవాళ అనేక విషయాల్లో ఈ కేంద్ర బడ్జెట్ ప్రజల్ని నాశనం చేసేది ఉంది. ఇవాళ కేవలం ఈ బడ్జెట్లోనే అదానీ గారికి పదివేల కోట్లు బ్యాంకు రుణమాఫీ అట, అంబానీ గారికి ఒక ఇరవై వేల కోట్లు రుణమాఫీ అట. అంటే ఒక్క సామాన్య రైతు ఒక పదివేలు ఇరవై వేలు తీసుకుంటే ఆయన ఇంటికి తాళం వేసి అవమానపరిచేటువంటి ఈ ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం లక్షల కోట్లు వేల కోట్లు కార్పొరేట్లకు మాఫీ చేస్తూ.